Welcome to Aadhan, నేను హరిత. ఏపీ డిప్యూటీ సీఎంకే రక్షణ లేదు మన రాష్ట్రంలో. ఎలా ఉందండి ఈ వార్త? చాలా చండాలంగా ఉంది కదా వినడానికి. ఏం చేస్తాం, అలా ఉన్నాయి మన రాష్ట్రాలు, మన వ్యవస్థల పనితీరులు. ఎందుకంటే ఏం చెప్తాం, ప్రజలకు భద్రత కల్పించాల్సిన వారికే భద్రత కరువైంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. AP deputy CM Pawan Kalyan గారు గిరిజనుల వాడలకు వెళ్ళి తిరుగుతున్న నేపథ్యంలో పోలీసులే చెప్తున్నప్పటికీ పోలీసులే హై సెక్యూరిటీ ఏరియా, మీరు అక్కడికి వెళ్ళడం అంత మంచిది కాదు, అంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటాయి అక్కడ, సో మీరు వెళ్ళొద్దు అని చెప్తున్నా కానీ ఇటువైపు pawan kalyan గారు ఆగే పరిస్థితి లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల్లో తిరగాలి, ప్రజల కష్టాలు తెలుసుకోవాలి అని చెప్పి వెళ్తున్న వ్యక్తికి సెక్యూరిటీ కల్పించడం మరి ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాల బాధ్యత అంటే ఉన్నదెవరు? హోంశాఖ మంత్రి. అదే విషయాన్ని pawan kalyan గారి దగ్గర ప్రస్తావించినప్పుడు కూడా నేను నా పని నేను చేసుకుపోతూ ఉంటాను, రక్షణ కల్పించాల్సిన బాధ్యత హోంశాఖదే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. హోంశాఖలో ఉన్న అనిత గారు మరి భద్రతా సిబ్బందిని కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మొన్న డిసెంబర్ 9వ తారీఖున pawan kalyan గారికి థ్రెట్ ఉందని చెప్పి కాల్ కూడా వచ్చింది. pawan kalyan ని చంపేస్తారు అని చెప్పి, చంపేస్తాను నేను అని చెప్పి, అయితే అతన్ని పట్టుకున్నారనుకోండి, పట్టుకున్నారు సరే అయిపోయింది. అంతకుముందు కేంద్రం నుంచి కూడా ఒకసారి చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్కి థ్రెట్ ఉంది అని చెప్పి. సో థ్రెట్ ఉంది అని తెలిసినా కూడా ఇంత అజాగ్రత్తగా ఎవరో తెలియని ఒక వ్యక్తి ఆ సిబ్బందిలోకి, ఆ సెక్యూరిటీ సిబ్బందిలోకి ఎంటర్ అయిపోవడం ఏంటి, pawan kalyan గారి టీంలో పడడం ఏంటి, టీంలో పడినా కూడా గుర్తించకుండా ఎన్ని రోజులు వ్యవహరించడం ఏంటి, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత నాలుక కరుసుకోవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇది ఎంత విడ్డూరంగా ఉందో. ప్రజలకే రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వాలు వారి సొంత రక్షణే చూసుకోలేకపోతే ఇంకేం రక్షణ కల్పిస్తారు అని చెప్పి కూడా ఇక్కడ చాలామంది కామెంట్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి కామెంట్లు వినిపిస్తున్నాయి, ఒక పక్క థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, కేంద్ర బలగాలు చెప్తూనే ఉన్నాయి ఆ మనిషికి థ్రెట్ ఉందని చెప్పి. అంటే pawan kalyan గారు ప్రత్యర్థులు ఎవరు ఉండరానా? ఆయనకి నేషనల్ లెవెల్లోనే ప్రత్యర్థులు ఉంటారు, నేషనల్ లెవెల్లో కూడా ప్రత్యర్థులు ఉంటారు ఆయనకి. ఎందుకనంటే నేషనల్ క్యాంపెయినర్గా BJP తరపు నుంచి అక్కడ ఇక్కడ పర్యటనలు చేసింది కూడా రీసెంట్గా మనం చూస్తున్నాం. మొన్న మహారాష్ట్ర వెళ్ళారు, అక్కడ ఎలక్షన్స్ కోసం మాట్లాడారు. తర్వాత సనాతన ధర్మం గురించి వేరు వేరు ప్రాంతాల్లో మాట్లాడడం జరిగింది. ఈ రకరకాలుగా ఆయన మీద గ్రడ్జ్ పెట్టుకున్న వ్యక్తులు చాలామందే ఉన్నారు. రాష్ట్రంలో చూస్తే వైసీపీ పార్టీలో గతంలో ఆయన్ని ఎంతలా అవమానించారో గత ప్రభుత్వంలోని పెద్దలు మనకు తెలుసు. సో మరి pawan kalyan గారిని ఒక వంగవీటి రంగాలాగా చేస్తారా, ఒక ఇందిరాగాంధీలా చేస్తారా అని కూడా నెటిజన్స్ కామెంట్స్ పెడతా ఉన్నారు ఇవాళ. సో మరి ప్రభుత్వం pawan kalyan గారి విషయంలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఓన్లీ pawan kalyan గారి విషయంలోనే కాదు, chandrababu naidu గారి విషయంలో కూడా. chandrababu naidu గారికి pawan kalyan గారికి సరైన సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత హోంశాఖ మీద ఉంది. అయితే ఇక్కడ ఏమంటారంటే కొంతమంది ఎప్పుడైతే మనం అనిత గారిని ఇలాంటి విషయాలన్నీ గుర్తు చేస్తున్నామో వాళ్ళు ఏమంటారంటే అంతా సీఎందే కదా, అనిత గారిది ఏముంది అని కూడా కొంతమంది కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఈవిడ డమ్మీనే, అసలు మెయిన్ పవర్స్ అన్ని వాళ్ళ దగ్గరే ఉంటాయి, వాళ్ళకి వాళ్ళు నియమించుకోవాలేమో మరి. ఇంకా మరి అయితే మరి అనిత గారి పొజిషన్ ఏంటో మరి మనకు అర్థం కాకుండా ఉంది ఇక్కడ. దీన్ని ఏ రకంగా చూసినా కానీ ఏమో pawan kalyan గారికి అయితే ఏదో గట్టి థ్రెట్ ఉందేమో, అందుకనే ఆల్రెడీ మొన్న ఒక కాల్ రావడం జరిగింది చంపేస్తామని చెప్పి. కేంద్రం నుంచి కూడా అంతకుముందు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి అని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ ఆయన why category సెక్యూరిటీలో ఉన్నారు. సెక్యూరిటీలో ఉన్నప్పటికీ కూడా ఇతను ఎవరో ఒక ఐఏఎస్ అధికారిని, నేను మాజీ ఐఏఎస్ అధికారిని అని చెప్పి దాంట్లోకి ఎంటర్ అయిపోయి ఎలా అసలు ఎంటర్ అయ్యాడో, ఎంటర్ అయిన తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా ఎవరు బాబు నువ్వని అడుగుతారు కదా, అలా అడగలేదో మరి ఏ రకంగా దీన్ని మనం చూడాలన్నది మనకే అర్థం కాకుండా ఉంది అసలు. అయితే చూద్దాం అసలు ఏం జరుగుతుందో. ఇప్పటికైనా మన హోంమంత్రి గారు మేల్కొని మంచి సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తారని ఆశిద్దాం.